Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel T S truck vlogs. ఇప్పుడైతే మనం వైజాగ్ పోర్ట్లో అవుతున్నాం అనమాట. పోర్టుకు పోయే రోడ్లు అవుతున్నాము. ముందర మనకు టోల్ గేట్ అయితే ఉంటుంది పోర్టుకు పోతానికి. మనమైతే కొత్త వలసలు అయితే అన్లోడ్ చేసినాం. ఆడ అన్లోడ్ చేసి ఇక్కడికి వచ్చినాం, పోర్ట్ రేస్కి వచ్చినాం కదా పోయిన వీడియోలో. అది కాల్ చేసి నైట్ ఇక్కడికి వచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ అక్కడికి వెళ్ళి పన్నెండు గంటలకు వెళ్ళినాం. ఇక్కడికి వచ్చే వరకల్లా రెండు అయిపోయింది. ఇక్కడ పెట్టుకొని పండుకొని ఇప్పుడైతే లేచినాం అనమాట. ట్రాన్స్పోర్ట్ అతను ఫోన్ చేసిండు. ఇక మనకు పార్టీ నెంబర్ అయితే పెడతారనమాట. లోడింగ్ అయితే వెళ్ళాలి. నెంబర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక పోయి దన్నున్న లోడ్ నింపుకొని అయితే హైదరాబాద్ పెట్టుకుందాం. ఇక్కడికి వెళ్ళి అయితే నేను ఇటు సైడ్ మన ఒరిస్సా కన్నా లేకుంటే బెంగాల్ కన్నా నింపుకుందాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే అటైతే లోడింగ్ స్లో ఉంది. ఇప్పుడు హైదరాబాద్ కన్నా మార్కెట్ బాగానే ఉంది, ఓకే గిట్టుబాటు అయ్యే రేటే అనమాట, పెట్టొచ్చు. అందుకని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ లోడింగ్ అయితే పెట్టుకుంటున్నా. ఎట్లా మనకు జత ముందర టైర్లు వేయాలి, అందులో ఒకటి బండి కానీ హీట్ అవుతుంది కదా, నిమ్మలంగా పోయి హైదరాబాద్లోనే చూపించాలని ఫిక్స్ అయినా అనమాట. ఆడీడ చేస్తే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. మన ఏరియాలో మన మెకానిక్తో పని చేయించుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. చలో మనం అయితే లోడింగ్కి అయితే వెళ్ళిపోదాం. ఇక ఒకసారి చూడండి, ఇదే అనమాట పోర్టుకు పోయే రోడ్డు. ముందర టోల్ గేట్ ఉంటుంది చూడండి. ఆ టోల్ గేట్ దాటి చక్కా పోతే ఒకటే రోడ్డు. ఇక ఇది sea port, Vizag port road అనమాట. గంగ గంగవరం అదాని పోర్టు వేరే ఉంటుంది. మొన్న మనం మొన్న మనం పోయిందేమో అదాని పోర్టు, గంగవరం, గన్నవరం అంటారు, గంగవరం అంటారు. అది స్టీల్ ప్లాంట్ పోయే రోడ్ అనమాట. అది అవతల రోడ్లో ఉంటుంది, వేరే సిగ్నల్ నుంచి ముందర సిగ్నల్ నుంచి పోవాలి. ఇదేమో సీ పోర్ట్ అంటారు. రెండు పోర్ట్లు ఉన్నాయన్నమాట. మనం అయితే ఇప్పుడు సీ పోర్ట్లకు అయితే లోడింగ్కి వెళ్ళబోతున్నాం. నెంబర్ అయితే మెసేజ్ చేస్తే పార్టీతో మాట్లాడుకొని డైరెక్ట్ వెళ్ళి. మనం ఇప్పుడు ప్రజెంట్ పోర్ట్ పార్కింగ్లో ఉన్నాం అనమాట. ఇంతకుముందుకు పోర్ట్లో లోడ్ చేసుకోవాలంటే అవసరం లేకుండే పార్కింగ్లోకి వచ్చేది, పార్కింగ్ లేకుండే. ఇప్పుడు కొత్తగా అయితే పార్కింగ్ పెట్టిర్రు. ఇప్పుడు మనం పోర్ట్ ఏరియా నుంచి ఏ లోడ్ నింపుతానికి వచ్చినా కానీ మనం పోర్ట్లకు పార్కింగ్లోకి వచ్చి అయితే స్లిప్ అయితే తీసుకోవాలి. ఇళ్ళకి వచ్చినాకనే మనకు ఆర్డర్ వస్తుంది అనమాట పోయేది. వీళ్ళే ఫోన్ చేస్తారు మనకు ఎన్ని గంటలకు పోవాలి ఏందని చెప్పి. బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకుందాం.
ఇదే అన్నమాట పార్కింగ్ మొత్తం. ఇక్కడ చూడండి మొత్తం ట్యాంకర్లే ఉన్నాయి. బండి అయితే మనది ఇక్కడైతే పార్క్ చేసుకున్నాం అనమాట. డివో అయితే ఇంకా రాలేదు. డివో కోసమే ఇప్పటికీ రెండోసారి అనమాట చివరికి పోయేస్తున్నాం. ఇంకా టైం పట్టేటట్టుంది. మొత్తం మబ్బు పట్టింది. ఎప్పుడు వచ్చే వర్షం వస్తుందో తెలియదు. ఆ లోపల లోడ్ నింపుకోవాలి మనం.
మనకు డీవీ వచ్చే వరకు అయితే టైం పడుతుంది అన్నాడు, వెయిట్ చేయమన్నాడు. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇక్కడ అయితే ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది, మస్తు సపోర్ట్ వస్తుంది. ఇక యాడ్లు అయితే పోసుకుందాం అని చెప్పేసి యాడ్లు అయితే ఓపెన్ చేస్తున్నాం. తక్కువ ఉంది, ఎట్లా ఖాళీగా ఉన్నాం కదా పోసుకుందాం అని చెప్పేసి. మనకు చూడండి మొత్తం ట్యాంక్ మొత్తం బురద బురద. బండి అవతారం మారుతుంది. వర్షాకాలం అయితే బండి వాష్ చేపించి.
ఏముండదు.
మొత్తం గలీజ్ గలీజ్ అయింది బండి. గ్రీజ్ కొట్టాలి. ఈయన పేరుకే గన్ను తీసుకుని కొట్టి ఒకసారి కొట్టిండు. క్యాప్ కన్నా ఫెయిల్ అయిపోయింది అనమాట. క్యాప్ అయితే ఖరాబ్ అయింది యాడ్లూది, దీన్ని ట్యాంక్ ఇది. అది ఏం లేదు, ఇట్లా పెట్టేసి ఇక ఇది కట్టేస్తున్నాం అనమాట. క్యాప్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వాటర్ పోతానికి పోతానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లూజ్ ఉంది మూత, అది పుట్టింది కాబట్టి జర సేఫ్టీ ఉంది. మూత ఒకటి తీసుకుంటే సరిపోతుంది మనకి. చిన్న బకెటే పోస్తున్నాం, ఆల్రెడీ సగం ఉంది. ఇక ఎట్లా ఖాళీగా ఉంది అని చెప్పేసి పూర కచ్చరా. యాబ్లు అంటే మొత్తం ఇట్నే ఉంటుంది అనమాట. ఇక వాటర్ టైప్లోనే ఉంటుంది. చక్కెర వస్తుంది, లిక్కర్ కావాలంటుంది బండి.
మనకైతే పాస్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు పోర్ట్లోకి పోతున్నాం, ship యార్డ్లోకి. డైరెక్ట్ పోర్ట్ లోపలికే పోతున్నాం అనమాట, సైడ్లో కాదు. అక్కడ షిప్పులో పక్క నుంచి మనకైతే లోడింగ్ ఉంటుంది, అందుకని ఇంత టైం పట్టిందంట. ఇప్పుడు మనం లోడ్ చేసుకోబోయేది లైట్ వెయిట్ బొగ్గు అంట. మంచిగా అదిమించి లోడ్ చేయించుకోవాలి, లేకుంటే వెయిట్ తక్కువ వస్తుంది, మొత్తం వేస్ట్ అయిపోతుంది. వెయిట్ తక్కువ వస్తే హైట్గానే వస్తుంది. చూద్దాం ఎట్లుంటుందో. చూడండి, ఇదంతా పోర్ట్ ఏరియా అనమాట. ఇక్కడికి వెళ్ళి బొగ్గు తీసుకపోతే మొత్తం రైల్వే ట్రాకులు, మొత్తం లోకల్ టిప్పర్లు అయ్యే ఉంటాయి పోర్ట్లో ఎక్కువ. మొత్తం వాటర్ కొడతారు అనమాట, డస్ట్ లేకుండా. మొత్తం బురద బురద ఆగమాగం గుంటలు గుంటలు ఉంటుంది. ముందర నుంచి అయితే మనం అయితే రైట్కి పోవాలి, బ్రిడ్జ్ కింద నుంచి. మొత్తం గోదాములు అనమాట. మన యూరియాలు ఉంటాయి కదా, సూపర్ గోదాములు అవి ఇవి ఇట్లా చాలా ఉంటాయి అనమాట. ఎటు పోయేటోళ్ళు అటు పోతారు. యూరియా లోడింగ్ పోయేటప్పుడు యూరియా లోడింగ్ పోతారు, జిప్సమ్ లోడింగ్ వెళ్తుంది, బొగ్గు లోడింగ్ వెళ్తుంది, ఇంకా చాలా తీర్ల లోడింగ్ వెళ్తుంది అనమాట. అన్లోడింగ్లు లోడింగ్లు చాలా రకాలుగా ఉంటాయి అనమాట. ఇటు పోయే బండ్లు అటు పోతాయి. లోపల కాంటాలు కూడా చాలా ఉంటాయి. కాంటాల పేర్లు ఉంటాయి, శ్రీనివాస్ కాంటా, లక్ష్మీ కాంటా అట్లా ఉంటాయి అన్నమాట. కాంటా పేర్లు చెప్తారు. ఆ కాంటా కాడికి పోయి మనం పెట్టుకుంటే ఇక లోడర్ వస్తుంది, లోడ్ చేస్తుంది అనమాట. అంతే, సింపుల్ ప్రాసెస్.
మనకైతే లోడింగ్ అయితే పోర్ట్ లోపలికి పోయి లోడ్ చేసుకోవాలని చెప్పారు. మరి పోర్ట్ లోపలికా లేకుంటే సైడ్కా తెలియదు. మేమైతే పోర్టు లోపలికి వచ్చినాం అనమాట. చూడండి, పెద్ద పెద్ద షిప్పులు, మతిపోయింది నాకు షిప్పులు చూసి. అది చైనా షిప్పు, ఇది ఏ దేశంలో చాలా షిప్పులు ఉన్నాయి. వెనకాల ముందర అన్ని షిప్పులే ఉన్నాయన్నమాట. మొత్తం అల్లకెళ్ళి బొగ్గు అండ్ కంకర అవి తీస్తుర్రు అనమాట. ఆ క్రేన్లు ఉన్నాయి కదా, అల్లకెళ్ళి ఎత్తే ఎత్తుతాయి అనమాట. అవి అలానే ఉంటాయి. షిప్పులకెళ్ళి ఎత్తి కింద పోతే చాలా చిన్నగా అనిపిస్తున్నాయి షిప్పు ముందర లారీ. ఇప్పుడు ఎదురుగా అవపడుతుంది కదా, అది కానీ షిప్పే అనమాట. ఇల్లు లెక్క ఉంది కదా షిప్పు, పెద్ద పెద్దగా ఉన్నాయి షిప్పులు అయితే. అలాగే లారీలు ఎక్కుతున్నాయి షిప్పులల్లా.
ఇటు గోడ ఉంది, ఆ గోడ ఆ గోడ అవతల మొత్తం సముద్రమే అన్నమాట. మొత్తం పోర్ట్లకు టిప్పర్లు ఎక్కువ వస్తున్నాయి, ఇళ్ళకు బాడీ బండ్లు తక్కువ. ఫస్ట్ టైం నేను ఇట్లా పోర్ట్లకు రావడం లోపలికి, సముద్రం లోపలికి. నార్మల్గా అయితే బయట బయట
షిప్పుల కాంచి అయితే టిప్పర్ల ద్వారా బొగ్గు కుప్పలు పోస్తారు అనమాట. ఈ నుంచి బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంది మాలు. డైరెక్ట్ ఈ టిప్పర్ తీసుకొస్తే షిప్పుల కాంచి. ఇంకా లోడర్ రాలేదు మనకైతే, ఇక్కడనే వెయిట్ చేస్తాం అనమాట. మనం వేసుకుపోయే బొగ్గు ఇది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంది. మొత్తం ఎట్లా అంటే బంకమట్టి లెక్క ఉందన్నమాట, రేగడి మట్టి లెక్క. వెయిట్ రాదంట. దబా ఒత్తి ఒత్తి బాగా ఒత్తించేసుకొని పోదాం అనమాట. ఇక ఎంత వచ్చినా తీసుకొని పోదాం, ఓవర్లోడ్ వచ్చినా పర్లేదు. మరి టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. వెయిట్ చేస్తున్నాం. మూడు మన నెంబటి ఇంకో రెండు బండ్లు ఉన్నాయి, మొత్తం మూడు బండ్లు. చూద్దాం ఎప్పుడవుతుందా ఏంది. నైట్ వరకల్లా పైంటి వరకల్లా లోడ్ అయి పేపర్లు వస్తే సరిపోతుంది మనకి, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఇప్పుడు సాయంత్రం వెళ్ళినా కానీ ట్రాఫిక్ ఉంటుంది బాగా. ఇప్పుడైతే మేమైతే షిప్ ప్లాట్ఫారం దగ్గర ఉన్నాం అనమాట, క్యాంటీన్లో. చూడండి షిప్ చాలా పెద్దగా ఉంది, లారీ చూడండి ఎంత చిన్నగా ఉందో. మేము సెకండ్ ఫ్లోర్ మీద ఉండి వీడియో తీస్తున్నాం అనమాట. అది సౌదీ షిప్ అనమాట. మొత్తం బొగ్గు తీసుకొచ్చింది. మళ్ళీ వెళ్ళేటప్పుడు గ్రానైట్ లోడ్ తీసుకుపోతుందంట. మినిమం పద్నాలుగు వందల లారీలు అయితే లోడ్ అవుతుందంట. పోర్ట్ లోపల తినడానికి కూడా ఏం దొరకవు అనమాట. కనీసం చాయ్ గట్ల ఏముండదు, ఓన్లీ క్యాంటీన్లోనే ఉంటుంది. కాకపోతే క్యాంటీన్లు చాలా దూరం ఉంటాయి. ఆ బొగ్గు కుప్పల నుంచి నడుచుకుంటూ పోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది. అన్నీ ఉండాలన్నమాట పోర్ట్లోకి వస్తే. మనకైతే లోడర్ అయితే వచ్చేసింది. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. చాలా టైం పట్టింది అనమాట. ఇంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి కూకున్నాం, ఇప్పుడే వచ్చింది. ఇదేమో లైట్ వెయిట్ బొగ్గు, గట్టిగా అది లోడ్ చేపియాలి, లేకుంటే మనకు వెయిట్ రాదనమాట. మొత్తం చాలా తేలికగా ఉంటుంది, రేగడి మట్టి టైప్లో ఉంటుంది, అల్కగా ఉంటుంది బొగ్గు అయితే. ఇది చాలా కాస్ట్లీ బొగ్గు అంట. మనకి ఇది అన్లోడింగ్ వచ్చేసి పెబ్బేర్ దగ్గర అనమాట, బీర్ ఫ్యాక్టరీ కంట. బీర్ ఫ్యాక్టరీలో అన్లోడ్ చేయాలి. అటైతే ఎప్పుడు పోలే, చూద్దాం. దబదబా మనం లోడ్ చేయించుకొని పట్టా గిట్ట కట్టేసుకొని బయలుదేరితే బిల్లులు మ్యాక్సిమం అయితే పొద్దుగాలనే వస్తాయి. పోర్ట్ లోపల నుంచి బయటకు అవుట్ అయితే సరిపోతుంది మనకి. పక్కన ఎక్కడన్నా పెట్టుకొని మార్నింగ్ బిల్లులు తీసుకొని అయితే బయలుదేరదాం.
సైడ్లోకి ఉన్న బొగ్గు కింద పడేస్తున్నాను అనమాట. మనం పట్ట కట్టేటప్పుడు మొత్తం మీద పడుతుంది, అది కారిపోతూ ఉంటుంది. అట్లా అనుకొని అడ్డం మొదలు వేసుకుంటే దానికి సరిపోతుంది అనమాట. లోడ్ అయితే అయ్యే వరకు ఈ టైం అయిపోయింది. మూడు గంటలకు వచ్చినప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఇంతసేపు లోడర్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా ఇబ్బంది అయిపోయింది. ఫస్ట్ బండి మనదే లోడ్ అయింది అనమాట. ఇంకా లైట్ వెయిట్ బొగ్గు అంటారు, బిర్రుగానే వేయించిన క్యాబిన్ లెవెల్. మరి ఎన్ని టన్నులు వస్తుందో తెలియదు, చూద్దాం. పట్ట అయితే కట్టేసుకుందాం. తాడు కట్టుడు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
అడ్డం తాళ్ళు వేసి తాడైతే కట్టేస్తున్నాం. పేపర్ తీసుకుని అయితే బయలుదేరినాం అనమాట. ఇప్పుడు మనం Vizag steel plant main gate దగ్గర ఉన్నాం అనమాట. చూడండి, ఇదే మెయిన్ గేటు. ఏదో సమ్మె చేస్తుర్రు. ఇది ఆఫీసర్లు, ఓన్లీ ఆఫీసర్లు, కార్లు అవి పోతానికే, లారీని అయితే ఇక్కడి నుంచే పంపించరు.
सिग्नल लग गया।
మొదలు చూడండి, బైక్ అతను సడన్గా వచ్చి లారీకి అడ్డంగా వచ్చిండు. లెఫ్ట్ సైడ్ వస్తే ఏమవపడుతుంది, లెఫ్ట్ సైడ్ వచ్చిండు తగిలిండి. ఇప్పుడు లారీని బదనాం చేస్తారు చూడు.
अच्छा।
లారీ పోలీసు వాళ్ళు మంచోళ్ళే, నాకు స్కూటీ వాళ్ళే తిడుతుర్రు అట్లా వస్తే ఎట్లా అది ఇది అని చెప్పేసి. కొంచెం అయితే కష్టం పోరగాడు అడగోళ్ళ తలకాయ ఉండదు ఏముండదు, బండ్లు వేసుకొని బయటకు వస్తారు, పెద్ద బండి అని పరిచయం చేస్తారు. బాయ్.
అదైతే భువనేశ్వర్ పోతుంది అనమాట అన్లోడింగ్కి. తమ్ముడు మౌలాబా ఇద్దరు కలిసిపోతారు, మాట్లాడి వెళ్ళేద్దాం.
ప్రజెంట్ అయితే తుని దగ్గర ఉన్నానమాట. ఎదురంటే మొత్తం ఎదురండే కొడుతుంది. ఇక బంక్లోకి వచ్చి ట్యాంక్ అయితే ఫుల్ చేసుకున్నాం. పంతొమ్మిది వేలు డీజిల్ అయితే పట్టింది. అంతకుముందు డీజిల్ ఉండే, ఒక సెవెన్ థౌసండ్ అడ్వాన్స్ తీసుకొని అయితే బయలుదేరిన అనమాట. రేపు మ్యాక్సిమం అయితే అన్లోడింగ్ పెడదానికి అయితే ట్రై చేద్దాం. మొత్తం ఎదురండా కొడుతుంది.
पैसा काट
ఈ టైంలో ఈ రోడ్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, మొత్తం రష్ ఉంటుంది అనమాట బాగా. ఇప్పుడు నైట్ పది నుంచి పన్నెండింటి దాకా, ఎందుకంటే మొత్తం ప్రైవేట్ బస్సులు వస్తాయి, అడ్డ కూడా తోలుతారు. ఒకసారి మన బండి తగిలిచ్చిపోయారు కదా. ఖమ్మం మనకి నూట డెబ్బై ఎనిమిది ఉంది, జీలుగుమిల్లి యాభై ఎనిమిది ఉందన్నమాట. మనం ఇప్పుడు రాజమండ్రి దాటినాం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం వచ్చేసి కల్లూరు చాయ్ హోటల్ దగ్గర ఉన్నాం అనమాట. నాన్ స్టాప్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూనే ఉన్నాం.
మన టీ పాయింట్ ముందల వర్షం అయితే నాన్ స్టాప్ పడుతుంది, బాగానే గట్టిగానే పడుతుంది వర్షం. మందలపల్లి కాంచి స్టార్ట్ అయింది మనకి.
बारिशा हो रहा है, बारिशा।
ప్రజెంట్ వచ్చేసి కల్లూరు హోటల్ కాడ ఉన్నాం, చాయ్ హోటల్ కాడ. నేను రెగ్యులర్ ఇక్కడనే చాయ్ తాగుతాను అనమాట. రాజస్థాన్ అతను మంచిగా చేశాడు. వర్షం అయితే నాన్ స్టాప్ పడుతూనే ఉంది చూడండి. మొత్తం లోపలికి నీళ్ళు వస్తున్నాయి సైడ్ ఎమ్మటి, మన మడగ రేఖ రేఖ బట్టి నీళ్ళు జిల్లుతున్నాయి అనమాట లోపలికి. చాయ్ తాగి బయలుదేరదాం ఇక. అసలు ఏమో అవపట్ల అంత ఘోరంగా పడుతుంది వర్షం అయితే.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఖమ్మం అయితే దాటేసినాం అనమాట. ఇది మన సూర్యాపేట పోయే రోడ్కి అయితే మళ్ళీనాం. ఇక్కడ చాయ్ తాగుదామని చెప్పేసి బండి అయితే ఆపినా. నైట్ మొత్తం ఫుల్ వర్షం పడ్డది నాన్ స్టాప్. మనకి ఎక్కడ నుంచి అంటే అశ్వాపేట దాటినాక వర్షం స్టార్ట్ అయింది, ఇంకా పడుతూనే ఉంది. ఇప్పుడే జర తగ్గినట్టు అయింది, లైట్గా లైట్గా తుప్పరి చినుకులు వస్తున్నాయి అనమాట. కంటిన్యూగా అయితే వస్తూనే ఉన్నాం. మొత్తం చూడండి బండి ఎట్లా అయిందో, మొత్తం బురద బురద. ఇంటికి పోయి కడగాలి ఇక. స్టార్ట్ అవుదాం. పొద్దు పొద్దుగాల వెదర్ కన్నా మంచిగా అనిపిస్తుంది. మంచిగా సెంటర్లో పెట్టిండు ఆ బస్సు. ఓవర్ స్పీడ్ తోలుతారు ఇటు మొత్తం చూడండి ఎట్ట దిగిందో బస్సు. మధ్యలో కాలువ ఉంటది, కాలువలో దిగింది. అయ్యో
పల్లి వాళ్ళే.
పల్టీ కాలువ అటొక టైర్ వేసిండు, ఇటొక టైర్ వేసిండు. కాలువ ఒక మంచిగా మిడిల్ ఆపిండు అనమాట తీసుకుపోయి.
కానీ సేఫ్ జోన్ ఏంటంటే ఎవరికి ఏం ఇబ్బంది రాకలేదు.
అనమాట. ఖమ్మం బైపాస్ ఉంది కదా, ఖమ్మం సూర్యాపేట రోడ్ నుంచి మనకైతే ఇక్కడ రాయనగూడ అక్కడ అయితే యూటర్న్ చేసుకోవాలి. అక్కడైతే బ్రిడ్జ్ వర్క్ అయితే ఏం లేదనమాట. చాలా ఇబ్బంది అవుతుంది వీడికి రావాలంటే. దగ్గర దగ్గర మూడు నాలుగు కిలోమీటర్లు అయిపోతుంది యూటర్న్ తీసుకోపోవాలంటే. రోడ్డు కన్నా ఖరాబు, తిప్పి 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 బండ్లు మొత్తం గుట్టలు ఇదైతుంది. మనం ఇప్పుడు టేక్మట్ల దగ్గర ఉన్నాం అనమాట. అక్కడ ఒకటి బ్లూ కలర్ లోపడుతుంది ఆ మిల్లు. మన ఐకేపీ కూడా అలాగే తోలిన, ఐకేపీ నెల రోజుల దాకా అలానే తోలిన అనమాట. అది ఓల్డ్ బ్రిడ్జ్.
ఇంటికి వెళ్ళేసి మళ్ళా సాయంత్రం అయితే బయలుదేరాలి. మనకు ఇంచ్ అయితే ఇక్కడ టూ హండ్రెడ్ ఉంది అన్లోడింగ్ పాయింట్. నైట్ పన్నెండు గంటలకు వెళ్తే వెళ్ళిపోతాం ఆరామ్సే. నల్గొండ డిస్టిక్ జిల్లా ప్రారంభం. మన నేనైతే సూర్యాపేట పోయి అయితే సీట్ టైర్ తెచ్చాను అనమాట. టూ నైంటీ ఫైవ్ అనమాట ముందర టైర్లు, ఫ్రంట్ టైర్లు. ఇంకా ఇక్కడ మన టైర్ షాప్ కాడ అయితే వేపిస్తున్నాం. లేట్ అయిపోయింది, వర్షం కానీ వస్తుంది బాగా. టైర్లు అయితే ఫిట్ అయిపోయినాయి, ఫ్రంట్కి అయితే వేసేస్తున్నాం అనమాట. ఇక టెన్షన్ లేదు మనకి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, కొత్త టైర్లు అయితే ఫిట్ అయిపోయినాయి అనమాట. ఇక పాత టైర్లు అయితే ఆటోలు వేసి అయితే ఇంటికైతే పంపిస్తున్నా. ఇక బయలుదేరాలి, ఇన్నే పన్నెండు అయిపోయింది. ఇక ఈ రెండు టైర్లు ఇంటికాడ ఏమని చెప్పిన, ఎమర్జెన్సీ ఎప్పుడన్నా పనికొస్తాయి లిఫ్ట్కి. కమర్ది దిగురా. గాయస్ మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నకిరేకల్ అయితే ఇప్పుడే దాటినా అనమాట. వీడికెళ్ళి ఇక మనకు ఒకటే రోడ్డు నల్గొండ, సీదా నల్గొండ పోయి క్లాక్ టవర్ నుంచి మనం కొంచెం లెఫ్ట్ కొట్టి స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. చక్కగా ఒకటే రోడ్డు మనకి. ఇక టైం వచ్చేసి ఒకటి అవుతుంది. ఇప్పుడే జర్నీ స్టార్ట్ అయింది. ఇంటికాంచి అయితే తొమ్మిది గంటలకు వచ్చినా నేను. ఆడ టైర్ పంక్చర్ దుకాణం కాడ కొంచెం మిషన్ ప్రాబ్లం ఉంటే ఇంత టైం పట్టింది అనమాట. ఇక రోడ్డు కన్నా సాఫే ఉంటుంది ఇది. ఇంతకుముందుకు ఈ రోడ్డు లేకుండా ఉండే, కట్టంగూరు పోయి పోవాల్సి వస్తుండే నల్గొండ పోవాలంటే. ఇప్పుడు ఒకటే రోడ్డు ఇంచి ఇరవై ఒక కిలోమీటర్ ఉంది మనకి. చూడండి రోడ్డు ఎట్లుందో, ఏకదమ్ ఉంది కదా ఆ రోడ్డు, మొత్తం ఇదే రోడ్డు ఉంటుంది. ఇంతకుముందుకు పాత రోడ్డు గుంటలు గుంటలు ఉంటుండే ఫస్ట్లో. చాలా రోజుల తర్వాత ఇది రిపేర్ చేసిర్రు అనమాట. మంచిగా చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి, సరే ఇప్పుడే తగ్గినాయి. పొద్దున్న నుంచి తడుస్తూనే ఉన్నా. సూర్యాపేట పోయి టైర్లు వేసుకొచ్చిన, ఇక ఇంటికాడ ఉన్నట్టుగా లేదు ఇవాళ. నల్గొండ క్లాక్ టవర్ దగ్గర ఉన్నాం మనం, క్లాక్ టవర్ సెంటర్ దగ్గర.
ఇది దేవరకొండ రోడ్ అనమాట, బీవీకే రోడ్ అంటారు. ఈ నుంచి నాగార్జున సాగర్ కానీ పోవచ్చు. ఎండింగ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది రోడ్డు. ఆలియా అయ్యి నాగార్జున సాగర్ పోవచ్చు. ఇక స్ట్రైట్ ఒకటే రోడ్డు పోతే దేవరకొండ, ఆ ఒకటే రోడ్డు ఇక మనకు జడ్చర్ల దాకా ఎటు తిరిగేది లేదు. మధ్యలో ఏంటంటే చౌరస్తా లెక్క వస్తాయి అనమాట, ఒకటే రోడ్డు. మనకైతే పెబ్బేరు అయితే ఇరవై కిలోమీటర్లు ఉందన్నమాట. పెబ్బేరు ఊరు దాటాక ఇంకొక రాఘవాపురం అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ హైవే నుంచి యూటర్న్ తీసుకొని రైట్ సైడ్లోనే ఉంటుందంట కంపెనీ. మన ఎమ్మటి లోడ్ అయిన బండి అయితే ఒకటి ఆల్రెడీ పోయింది. ఆయన అంటుండే మూడు రోజులు పడుతుంది అన్లోడింగ్, బియ్యం ఏమన్నా ఉంటే తీసుకురారని చెప్పి అన్నాడు. చూద్దాం. వెళ్ళిన కాంచి అయితే నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాం. నేను దేవరకొండ దాకా నడిపిన, దేవరకొండ దాటిచ్చి బండి ఇచ్చిన, ఇక అప్పటి నుంచి ఇక మనోడే నడుపుతున్నాను అనమాట. కంపెనీ దగ్గరకు అయితే వచ్చేసాం. పార్కింగ్లో అయితే చాలా బండ్లు ఉన్నాయి. మన ముందర బండి వచ్చేసి వాటికి రెండో రోజు అనమాట. మన ఎమ్మటి లోడ్ అయింది. ఆయన టైం పడుతుంది అంటుండు. ఇదే కంపెనీ. ఇక్కడ తినడానికి కానీ ఏం లేవు, మొత్తం చిలకలలో ఉంది కంపెనీ అయితే ఇది.
మనకైతే బండి రెండు రోజుల తర్వాత అయితే అన్లోడ్ అవుతుంది అనమాట. రెండు రోజులు అయిపోయింది మనకి ఇక్కడికి వచ్చి, రెండో రోజు నైట్ అనమాట. చూడండి మొత్తం షెడ్ ఉందన్నమాట. షెడ్లో అన్లోడ్ చేపిస్తారు. మొత్తం బయటలో ఏమైందంటే వర్షం పడుతుంది నాన్ స్టాప్ కంటిన్యూగా, మన ముసురు టైప్లో పడుతుంది. లోపల షెడ్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇళ్ళకి వచ్చే రోడ్డు చూడండి ఎంత ఘోరంగా ఉందో, మొత్తం పెద్ద పెద్ద గుంతలు, బొగ్గు పడి ఏమైందంటే పట్టు దొరక్క టైర్లు స్లిప్ కొడుతున్నాయి. అలా పక్క గోదాంలో యాక్చువల్గా ఖాళీ చేయాలి, అటు బండ్లు పోట్లే, మొత్తం ఆడ పెద్ద గుంట ఉంది, అందుకని ఇక్కడ ఖాళీ చేస్తున్నాను అనమాట బండ్లు. ఇక ఈ బండి తర్వాత మనది నెక్స్ట్ మహారాష్ట్ర బండి అనమాట. ఇది మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చిందట బొగ్గు. అన్లోడ్ చేసుకొని ఇక రిసీవ్డ్ అయితే నాకు తెలిసి పొద్దుగాలనే ఇస్తారు, కాంటా కూడా బంద్ అయిన అలా. ఇది లిక్కర్ కంపెనీ అనమాట. ఇక పొద్దుగాల కాంటా పెట్టుకొని రిసీవ్డ్ తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాలి. మొత్తం మూడు రోజులు టైం వేస్ట్ అయింది ఇక్కడ.
బండ్లకు ఎక్కింది జేసీబీ, అన్లోడ్ అవుతుంది. టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. నైట్ అన్లోడింగ్ పెట్టారు. నాలుగు రోజుల నుంచి జామ్ అవుతున్నాయి కాబట్టి గొడవ చేసారు అనమాట డ్రైవర్లు, అందుకని నైట్ ఖాళీ చేస్తుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Next వీడియోలో కలుద్దాం.
Finally facing it all, fearless.